బుక్ బుక్ పెండింగ్ పెట్టు. వద్దా వద్దా.
అందరు కాయట్టుగా అందరు నిలబడి, అందరు వెడల్పునండి. అలా అందరు వెడల్పునండి. అందరూ కొద్దిగా కొద్దిగా ఇంకా రోజు వెడల్పునండి.
ఏ సుల్తా.
రైట్, నిలబడి.
మంచిదంటే మంచిదంటే లేకుంటే అది.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, ఎన్టీఆర్ ఎన్టీఆర్ దేశం. విక్రమ్ గారి నాయకత్వం, విక్రమ్ గారి నాయకత్వం, దివాకర్ రెడ్డి గారి నాయకత్వం, ఎన్టీఆర్. ఈరోజు నాయకత్వాన్ని మనమందరం కలిసి బలపరచాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకున్నాను సెలవు తీసుకుంటున్నాం. ఇప్పుడు మన ముఖ్య అతిథి కోరుతున్నాం.
ఈరోజు నట సార్వభౌమ విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ఇరవై తొమ్మిది సంవత్సరాలు మన మన విశ్వవిఖ్యాత నట సార్వభౌములు శ్రీ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో పార్టీ రసములు పెట్టి తొమ్మిది నెలల్లో పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లో అధికారం చేపట్టిన తొలి ఏకైక వ్యక్తి ఎవరంటే మన నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే ప్రపంచాన్ని ఖ్యాతి ప్రపంచం మొత్తం కానీ మన భారతదేశంలో కానీ ఎటువంటి ఎప్పుడు లేనటువంటి ఒక తెలుగు జాతి కోసం, ఒక ప్రజల కోసం ఏదైనా చేయాలని తపనతో మన తెలుగుదేశం పార్టీ స్థాపించారు. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో వచ్చి ప్రజలకు కూడు గుడ్డ నీడ అని చెప్పి మూడు నినాదంతో ఏర్పాటు చేయాలని చెప్పి బడుగు బలహీన వర్గాల కోసం, మన స్త్రీల కోసం ఎన్నో పాటుపడినటువంటి మన మహనీయుడు. ఇప్పుడు మనం ఈ విధంగా ఉన్నామంటే అతని చలవనే ఉన్నామని చెప్పి మనం తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ అంటే రాష్ట్రంలోనే కాదు, దేశ ప్రపంచంలోనే అతని ఖ్యాతిని పెంచిన ఏకైక వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికి మనము ఈ స్థానంలో ఉన్నామంటే మన పార్టీ పెట్టిన చలవే, మన ప్రజలకు సుస్థిరమైన పాలన అందించడం వల్లనే ఈ విధంగా ఈడున్నాం. ఎందుకనే కొన్ని పార్టీలు ఎప్పుడో వస్తాయి పోతుంటాయి, కానీ ఇప్పుడు వరకు తెలుగుదేశం పార్టీ అనేది ఒక గట్టి పునాదిలో రాయలతో చేసినటువంటి ఈ తెలుగుదేశం పార్టీని ఎవరు కదపలేరు, ఎవరు చెరపలేరు. ప్రజలే నినాదంతో కావాలని చెప్పి ఈ విధంగా స్థాపించినటువంటి వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. అందుకోసమే మున్ముందుగా మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి మన ప్రజల కోసం చాలా తపనతో కానీ నిర్దిష్ట వ్యర్థంతో కానీ అన్ని చేస్తున్నాడు. రాబోయే కాలంలో మనకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎన్టీఆర్ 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పాలకుర్తి దివాకర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం.